హలో ఫ్రెండ్స్, అందరికి కొండ నుంచి ఒక చెట్టు తెచ్చి
నాగలి ఆకారం రావాలంటే
చెట్టుని నాగలి రూపంలో ఏ విధంగా చెక్కుతారో ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను.
వీడియోని మాత్రం చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే చూస్తే మీకు కూడా ఒక అనుభవం వస్తుంది కదా. చూడండి, మా బావ కూడా నాగలి పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాడు మేడి చెట్టు చేయడానికి. గుండ్రంగా ఉన్న చెక్కని ఈ విధంగా అయితే రెండు వైపులు అయితే బాగా చెక్కేశారు. చెక్కిన తర్వాత ఒకసారి అయితే పట్టుకుని చూస్తున్నారు. మీలో ఎంత మందికి నాగలి తయారు చేయడం వచ్చో కామెంట్ చేయండి. చివరికి నాగలి అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఎంత నీట్గా చేశారో.
ఈ మేడి పెట్టడానికి చిన్న కన్నం అయితే చేస్తారు.
అది కూడా దీర్ఘ చతురస్రం లాగా.
రైతులు ఆనాటి నుంచి ఈనాటి వరకు మీద ఆధారపడకుండా సొంతంగా వీరే నాగలిని తయారు చేసుకుంటారు.
ఎవరు
ఇప్పుడు అన్ని రంగాల్లో వ్యవసాయ రంగంలో మాత్రం గిరిజన ప్రాంతంలో పాత పద్ధతిని పాటిస్తారు.
అభివృద్ధి అవుతున్న మా ఈ ఎందుకంటే రైతులు పంటలు పండించడానికి ముఖ్యమైన పనిముట్టు ఇదే కాబట్టి చెక్క నాగలి ఏ విధంగా ఉంటుందంటే మ్యూజియంలో వెళ్ళి చూడాల్సి వస్తుందేమో.
తర్వాత తరాల వారికి బహుశా
ఇప్పుడైతే కర్రు భాగంలో చెక్కుతాడు.
అలు పెరగని శ్రామికుల రైతులు పోరు చేస్తూ జాతికి ఆహారాన్ని అందిస్తుంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు వారిని బిచ్చగాళ్ళుగా చేస్తున్నాయి.
బతుకు అధికారం వాళ్ళు రైతే రాజు అంటారు, కానీ ఈ మాట ఎప్పుడు నిజమవుతుందో మరి తెలీదు.
వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.